హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు పెన్షన్లకు సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగిందండి. పెన్షన్లకు అందరికీ కూడా ఆర్థిక శాఖ ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పిందండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా నేషనల్ పెన్షన్ సిస్టంలో భాగంగా వాత్సల్య పథకాన్ని కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు బుధవారం అయితే ప్రారంభించారండి. దీంతో పెన్షన్ అకౌంట్లో మదుపు చేయడం ద్వారా తమ పిల్లల భవిష్యత్తు కోసం తల్లిదండ్రులు చేసేటువంటి పొదుపు అవకాశం అయితే దక్కుతుంది. ఇక ఎన్పిఎస్ చాలా ఆకర్షణీయమైన రాబడులను అయితే అందిస్తోందండి. పిల్లల కోసం పొదుపు చేసే చక్కని అవకాశం దీని ద్వారా తల్లిదండ్రులకి దొరికిందని మంత్రి ఈ సందర్భంగా మాట్లాడుతూ చెప్పారు. అలాగే ఈక్విటీల్లో పెట్టుబడుల ద్వారా పద్నాలుగు శాతం, కార్పొరేషన్ రుణాల నుంచి తొమ్మిది పాయింట్ ఒక శాతం, ఇక జీ సెక్యూరిటీలతో ఎనిమిది పాయింట్ ఎనిమిది శాతం రాబడులను ఎన్పిఎస్ ఖాతాదారులకు పొందుతారని అయితే చెప్పారు. అయితే పిల్లల కోసం ఇప్పటికే ఉన్నటువంటి ఎన్పిఎస్కు ఈ ఎన్పిఎస్కు వాత్సల్య ఓ పొడిగింపండి. ఇక ఈ ఎన్పిఎస్ అకౌంట్ల నుంచి ఉపసంహరణ కోసం మార్గదర్శకాలు కావ సిద్ధం కావాల్సి ఉంది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరానికి గాను జూలైలో పార్లమెంటు ప్రకటించినటువంటి బడ్జెట్ ఆర్థిక మంత్రి ఈ స్కీమ్ను పరిచయం చేసిన విషయం తెలిసిందే. ఈ స్కీమ్ వివరాల్లోకి వెళ్తే పోస్ట్ ఆఫీస్ లేదా బ్యాంకు శాఖల్ని సంప్రదించడం ద్వారా భౌతికంగా ఎన్పిఎస్ వాత్సల్య ఖాతాలను పిల్లల తల్లిదండ్రులు అయితే తెరుచుకోవచ్చండి. ఇక ఆన్లైన్ ద్వారా కూడా ఎన్పిఎస్ వాత్సల్య అకౌంట్ని పొందవచ్చు. పద్దెనిమిది ఏండ్లు దిగువన ఉన్నటువంటి పిల్లల కోసం తల్లిదండ్రులు ఈ ఖాతానైతే ప్రారంభిస్తారండి. పిల్లలకు పద్దెనిమిది ఏండ్లు దాటిన తర్వాత అయితే ఈ ఖాతా రెగ్యులర్ ఎన్పిఎస్ అకౌంట్గా అయితే మారిపోతుంది. ఇక అరవై ఏండ్లు నిండిన తర్వాతే ఖాతాదారులకి పెన్షన్ రావటం అయితే మొదలవుతుంది. ఏటా కనీసం విరాళం వెయ్యి రూపాయలతో ఈ ఖాతాలు అయితే తెరుచుకోవచ్చండి. గత పదేళ్లలో ఎన్పిఎస్కు ఒకటి పాయింట్ ఎనిమిది ఆరు కోట్ల సబ్స్క్రైబర్లు అయితే తయారయ్యారు. దీని నిర్వహణ కింద ఉన్న ఆస్తులు పదమూడు లక్షల కోట్లండి. ఇక ఎన్పిఎస్ వాత్సల్య ప్రారంభం కోసం పిఎఫ్ఆర్డిఓతో జట్టు కట్టడం అయితే జరిగింది బ్యాంకులు. ఈ విధంగా ఈ ఈ యొక్క గుడ్ న్యూస్ అయితే ఆర్థిక మంత్రి పెన్షన్లందరికీ కూడా తెలియజేయడం జరిగిందండి. వీటికి సంబంధించిన లాభాలన్నీ కూడా ఆమె ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.